My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, నమస్తే, welcome to my dear P M C. P M C ప్రేక్షకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ని తీసుకుందాం. Hello,
Good morning Vidya,
A Haseena, good morning, happy Holi.
happy Holi.
Thank you, thank you so much. Holi అంటే నేను కూడా రెండు మూడు రంగులు వేసుకొచ్చాల్సింది, కానీ నా ఫేస్లో కూడా రెండు మూడు రంగులు ఉన్నాయి సుమా.
ఈరోజు <laughs> అవునా?
అవును, లిప్స్టిక్ ఒక కలరు, లిప్స్టిక్ ఒక కలరు, స్కిన్ టోన్ ఒక కలరు, ఐకు ఐ మేకప్ ఒకటి.
ఈరోజు మా బ- చెప్పవా?
చూడు ఎన్ని రంగులు వేసుకొచ్చాను నేను కూడా
<laughs>
కదా.
ఈరోజు బర్త్డే ఉంది.
చెప్పావు కదా నిన్న ఒక అడ్వాన్స్గా.
ఆ, నిన్న చెప్పినా కదా, తను బెంగళూరులో ఉంటది, సిక్స్త్ క్లాస్ అవుతుంది. మా ఎల్కేజీఎం రోజు జాయిన్ అవుతుంది ఆమె శమిక.
ఓకే, ఏం పేరు?
వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ గురి వాళ్ళ ఫ్యామిలీ తరఫున కూడా చెప్పవా?
సరే, పేరేంటి చెప్పు.
షమిక.
క్షమిక. ఫస్ట్ నువ్వు చెప్పు, తర్వాత నేను చెప్తా.
అవును, సరే చెప్తాను. Many more happy returns of the day Shamika. నువ్వు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతోనూ సుఖశాంతులతోనూ ఆనందంగా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. మన Zoom section L K G M Zoom section తరపున, మన పిఎం ఛానల్ స్టాఫ్ మొత్తాన అందరి తరపున నీకు ఆ, శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. God bless you.
క్షమికానా క్షణికానా?
Shamika.
మరి క్షణిక అని చెప్పినట్టుంది నాకు.
లేదు, షమిక.
డన్, సరే అలా అయితే క్షమిక, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, జీవితంలో మరింత వృద్ధిలోకి రావాలని హసీనా అక్క తరపు నుండి, విద్యాక్క తరపు నుండి, ఎస్పెషల్లీ my dear P M C తరపు నుండి, హసీనా అక్క మీ అందరి జూమ్ క్లాసెస్ వాళ్ళందరి తరపు నుండి బెస్ట్ విషెస్ నాన్న. అంతేనా?
Thank you so much Vidya.
Thank you Haseena. Haseena, ఏమైనా పాట పాడతావా? పొడుపు కథ చెప్పు.
లే లేదు, హోలీ గురించి చెప్తాను.
హోలీ గురించా చెప్పు.
అంటే హోలీ ఎందుకు జరుపుకుంటారని.
చెప్పు.
హోలీ హోలీని రంగుల పండుగ అంటారు. ఇది భారతదేశంలో ముఖ్యమైన పండుగలో ఒకటి. ప్రతి సంవత్సరం హోలీని ఉత్సాహంగా ఆసక్తికరంగా జరుపుకుంటాము. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలిక పౌర్ణమిక కూడా వ్యవహరిస్తారు. ఏటా ఫాల్గుణం మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగలలో హోలీ కామ పౌర్ణమి, హోలీ ఉత్సవం అని కూడా అంటారు. హోలీ ఎందుకు జరుపుకుంటారంటే పురాణాల వల్ల. అంటే నేను చెప్తా నాకు తెలిసిన విషయాల్లో కొన్ని.
తను రాక్షసులకు రాజైన హిమవంతుడు చాలా కాలం తపస్సు చేసి తను ఆ చంపడం ఇతరులతో దాదాపు అసాధ్యం అయ్యేలాగా వరం కోరుకుంటాడు. కోరుకున్న తర్వాత తను అంటే ఒక దుర్మార్గుడుగా ప్రవర్తిస్తుంటాడు. ఎవరికి పూజ చేయకూడదు, నాకే చేయాలి, అందరూ నన్నే ఆజ్ఞాపించాలని హిమవంతుడు చేస్తూ చెప్తుంటాడు. అందరిని తననే పూజిస్తుంటారు ప్రజలు. తర్వాత తన కుమారుడే ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు తను పూజించాడు, తనని విష్ణువుని పూజిస్తుంటాడు. పూజిస్తుంటే తనని హిమవంతుడు తనని చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అయినా చంపలేకపోతాడు, విఫలం అయిపోతాడు.
ఓకే.
ఆ హిమవంతుని సోదరి ఉంది ఒక ఆమె, ఆమె హోలిక. ఆమె కూడా చాలా ప్రయత్నిస్తాది, ప్రయత్నించబోయి ఆమెనే దహనం అయిపోతాది. ప్రహ్లాదుడు విష్ణువుని మహిమతో తప్పించుకుంటాడు. అందుకే ఇది ఈ హోలీ పండుగ ఆమె దహనం అయిపోయింది కాబట్టి హోలీ పండుగ రంగులతోని మనం విద్య సంబరాలతోని జరుపుకుంటాము. మళ్ళీ ఇంకో ఇదే రోజు ఇంకోటి జరిగింది. ఇప్పుడు శివుడు ఉన్నాడు కదా, తపస్సు చేస్తూ ఉంటాడు. తన తపస్సు భంగం చేయాలని పూల బాణాలు వేస్తుంటాడు మన్మధుడు. తన కోపం వచ్చి మూడో కన్ను తెరిచి తనని భస్మం చేసేస్తాడు.
Okay.
ఆ సందర్భం కూడా ఇవి రెండు కలిసి మనం హోలీ పండుగ జరుపుకుంటారు. చిన్నలు పెద్దలు అందరము హ్యాపీగా. కలర్స్ ఎలా ఉన్నాయో మన జీవితంలో కూడా అలానే ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ పండుగ రోజు నుండి ప్రతి సంవత్సరం అలాగనే ఉండాలని కోరుకుంటున్నా. అందరి అందరి అందరు అలానే ఉండాలి. కలర్స్ ఎలా ఉండాలో మన జీవితం కూడా అలానే ఉండాలి.
Okay. Super Haseena, super super. ఇంకా పాట ఏమైనా పాడతావా?
పాట ఇంకేమీ లేదు. నెక్స్ట్ కలర్స్ మాట్లాడతారేమో కదా.
Okay, done done. Thank you so much Haseena. నీకు ఫస్ట్ హోలీ పండుగ శుభాకాంక్షలు. క్షమికాకి నీ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. హలో హలో. సో ఇప్పటికే చాలామంది హోలీ ఆడటం స్టార్ట్ చేసేసి ఉంటారు, ఆల్రెడీ చేసేసారు కూడా, నేను వచ్చేటప్పుడు కూడా కనిపించింది. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే హోలీ చాలా పీస్ఫుల్గా లేకపోతే మంచి న్యాచురల్ కలర్స్తో జరుపుకోండి, అంతేగాని కెమికల్ కలర్స్తో జరుపుకొని స్కిన్ పాడు చేసుకోవద్దు, హెయిర్ పాడు చేసుకోవద్దు. అవి ఒక పట్టాన పోవు కూడా, ఆ రంగులు చాలా రోజులు ఒంటి మీద అలా స్టాగ్నేట్ అయి ఉంటాయన్నమాట. సో అలాంటివి ఎలా యూజ్ చేయకుండా చక్కగా పసుపు, కుంకుమ ఇట్లాంటివి కూడా మామూలుగా బయట షాప్స్లో అంటే న్యాచురల్గా దొరికే కలర్స్ కూడా ఉంటాయి, అవి పర్చేస్ చేసుకోవడం మంచిది. అండ్ ఆర్గానిక్ కలర్స్ అయితే ఇంకా మంచిది. సో అవి మన స్కిన్కి ఏమాత్రం డ్యామేజ్ చేయకుండా ఉంటాయి. సో కొంతమంది కలర్స్ వాటర్లో మిక్స్ చేసి ఎలా పడితే అలా అప్లై చేస్తూ ఉంటారు కదా, అప్పుడు కళ్ళల్లోకి వెళ్ళిపోవడం, అంటే కెమికల్ కలర్స్ అయితే కనుక మళ్ళీ కళ్ళు డ్యామేజ్ అవుతూ ఉంటాయి, ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆలోచించుకుని, చాలామందికి అవేర్నెస్ వచ్చింది, అయినా కూడా కొంచెం తక్కువ రేట్లో అన్నీ దొరుకుతాయి కదా అన్నట్టు కొంతమంది తెచ్చుకుని యూజ్ చేస్తూ ఉంటారు. బట్ మనం చేసే ఫెస్టివల్ ఎంతో హ్యాపీగా నలుగురిని కలుపుకుంటూ చేసుకునేది. సో అలాంటివి మనం సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇట్లా అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటే కనుక అవి చేసుకున్న దానికి యూజ్ లేకుండా అయిపోతుంది కదా. ఒకసారి అయితే ఆలోచించండి. హోలీ పండుగ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం. అయితే న్యాచురల్ కలర్స్, ఆర్గానిక్ కలర్స్ని యూజ్ చేద్దాం. అలా యూజ్ చేస్తే స్కిన్ బాగుంటుంది. అదేవిధంగా కొంచెం మనకి ఆడుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అండ్ కలర్స్ని రాగా పూసుకుంటూ ఉంటారు, లేకపోతే వాటర్లో మిక్స్ చేసి అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ ఫోర్స్ఫుల్గా కొంతమంది బెలూన్స్లో వాటర్ నింపి ఎక్కువ ఫోర్స్ఫుల్గా కొడుతూ ఉంటారు, కొంచెం దెబ్బలు కూడా తగులుతూ ఉంటాయి. అలాంటివి చిన్న చిన్న పిల్లల విషయంలో ఎక్కువ నానిపోతే వాళ్ళకి జలుబు చేస్తుంది, ఇట్లాంటివి ఉంటాయి కదా. సో పిల్లల్ని పెద్దవాళ్ళు ఏమంటారంటే వాటర్లో అలా తడిచి ఎక్కువసేపు ఉంటే జలుబు చేస్తుంది, ఈ హోలీ వద్దులే ఆడుకోవద్దులే అని చెప్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు వాళ్ళకి కలర్స్ని వాటర్లో మిక్స్ చేయకుండా జస్ట్ నార్మల్గా అప్లై చేసుకునేలాగా ఇస్తే వాళ్ళకు కూడా మన కొంచెం సంస్కృతి సాంప్రదాయాల విషయంలో వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్ విషయంలో మనం కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. అంతేగాని ఏ కిందకి వెళ్ళొద్దు, లేకపోతే హోలీ అంటే రంగులు అయిపోతాయి, డ్రెస్సులకు అయిపోతాయి, అవి పోవు, ఎక్కువ వాష్ చేయాల్సి వస్తుంది, ఇట్లాంటి భయాల వల్ల కూడా కొంతమంది పేరెంట్స్ కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని ఇతర పిల్లలతో కలవనివ్వరు అనమాట. అలా కాకుండా పిల్లలకి స్వేచ్ఛనివ్వండి, చక్కగా ఆడుకోనివ్వండి, హోలీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోనివ్వండి. నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. Hello hello hello,
Good morning, శుభోదయం.
నమస్తే అండి ప్రకాశం గారు, హ్యాపీ హోలీ. హోలీ పండుగ శుభాకాంక్షలు మీకు.
హలో
హలో ప్రకాశం గారు,
హలో,
వినిపిస్తోందా అండి?
వినపడుతుందా అమ్మా?
మీ వాయిస్ నాకు వినిపిస్తోంది, నా వాయిస్ వినిపిస్తోందా?
హలో,
సమ్ ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, ఒకసారి నా వాయిస్ వినిపిస్తోందా అండి?
వినపడుతుందా?
ఒకసారి చెక్ చేయండి, ప్రాబ్లం ఉన్నట్టుంది.
వాయిస్ నాకు వినపడలేదమ్మా, మీ వాయిస్ కూడా వినపడలేదు.
ఒకసారి చెక్ చేయండి, ఏదైనా ప్రాబ్లం ఉందేమో.
హలో,
ఫోను నా వాయిస్ వినిపించట్లేదంట.
మీ వాయిస్ మరి నాకు కూడా వినపడలేదు.
హలో, ఇప్పుడు వినిపిస్తోందా అండి? ఒకసారి
వినపడుతుందా? నేను గట్టిగా మాట్లాడుతున్నాను, వినపడుతుందా?
ఒకసారి కాల్ డిస్కనెక్ట్ చేసి మళ్ళీ ట్రై చేయండి. సమ్ ఏదో టెక్నికల్ ఇష్యూ I think, లేదా సిగ్నల్ ప్రాబ్లం అయి ఉంటుంది. మీ వాయిస్ అయితే నాకు క్లారిటీగా వినిపిస్తుంది, బట్ నా వాయిస్ మీకు రీచ్ అవ్వట్లేదు కాబట్టి ఒకసారి మళ్ళీ కాల్ బ్యాక్ చేద్దాం. సరే, మన టాపిక్లోకి వచ్చేద్దాం. హోలీ పండుగ కదా, సో హోలీ అనగానే కలర్స్, ఎన్ని కలర్స్, ప్రతి ఒక్క కలరు ఏదో ఒక సిగ్నిఫికెన్స్ ఉంటూనే ఉంటుంది కదా. సో రెడ్ అంటే డేంజర్ అని, లేకపోతే ఎల్లో అంటే ఫ్రెండ్షిప్ అని, వైట్ అంటే పీస్ అని, అంటే శాంతి అని, గ్రీన్ అంటే పచ్చదనం అని చెప్పేసి, అంటే ఒక వ్యవసాయానికి సంబంధించి లేకపోతే అగ్రికల్చర్కి సంబంధించి ఇట్లాంటి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క స్పెసిఫిక్ రీజన్ అనేది ఉంటుంది, ఐడెంటిటీ కూడా ఉంటుంది. సో ఏ కలర్ మనం జనరల్గా నీకు ఏ కలర్ అంటే ఇష్టం అనగానే పలానా colour black, red, blue, green ఇట్లాంటివి చెప్పేస్తూ ఉంటాం. నేచర్లో ఉన్న ప్రతి కలరు ఇంపార్టెంటే. సో నేచర్ మనకి ఎన్ని రంగుల్ని చూపిస్తుంది, మన జీవితంలో కూడా అన్ని రంగులు అన్ని రంగులు ఉన్న మనుషులు కూడా మనకు ఎదురవుతూ ఉంటారు. సో వాళ్ళని ఫేస్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా వ్యవహరించాలి, ఆ రంగులకు తగ్గట్టు మనం వ్యవహార శైలి ఉండాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. సో మనకి ఆ క్లారిటీ ఎప్పుడు వస్తుంది? మెడిటేషన్ ద్వారా వస్తుంది అనమాట. మెడిటేషన్ చేస్తే నీలో నీకు ఎంత మార్పు వస్తుందో ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడంలో కూడా అంతే మార్పు వస్తుంది. అది ఎలా అంటారు, ఇప్పుడు నాకు నార్మల్గా మీరు ఏదైనా చేసినప్పుడు నాకు వెంటనే కోపం వస్తుంది, లేకపోతే నేను మీరు చెప్పిన దానికి నేను నా రియాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదే నేను మెడిటేషన్ చేసిన తర్వాత మెడిటేషన్లోకి వచ్చి మెడిటేషన్ డైలీ చేస్తున్నప్పుడు అదే పరిస్థితి సేమ్ పరిస్థితి రిపీట్ అయినప్పుడు నా నేను వ్యవహరించే శైలి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ ప్లేస్లో నేనుంటే ఎలా ఆలోచిస్తాను, అదే ఫే అదే సిచ్యువేషన్ నాకు ఫేస్ అయితే ఎలా ఉంటుంది అనే ధోరణిలోకి తెలియకుండానే ఆటోమేటిక్గా మైండ్ అనేది వెళ్ళిపోతుంది. సో ఎదుటి వాళ్ళల్లో కూడా మనలో మనం ఎలా చూసుకుంటామో ఎదుటి వాళ్ళల్లో కూడా మనల్ని చూసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అది ఓన్లీ మెడిటేషన్ ద్వారానే సాధ్యమవుతుంది. ఇప్పుడైతే మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. మొహమ్మద్ ఆమీర్ హుస్సేన్ ఖాన్ ఒక భారతీయ నటుడు, చిత్ర నిర్మాత మరియు టెలివిజన్ వ్యక్తిత్వం కల వ్యక్తి. అతను హిందీ చిత్రాల్లో వర్క్ చేశారు. మీడియాలో మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అని పిలుస్తారు. అతను వివిధ రకాల చలనచిత్రాల్లో, ముఖ్యంగా విద్య మరియు లింగ సమానత్వం వంటి సామాజిక సమస్యలను లేవనెత్తే చిత్రాల్లో లేదా భారతదేశంలో లేదా విదేశాల్లో సమాజంపై సానుకూల ప్రభావాన్ని చూపే చిత్రాల్లో తన కృషికి ప్రసిద్ధి చెందారు. ముప్పై సంవత్సరాలకు పైగా తన కెరీర్ ద్వారా ఖాన్ భారతీయ సినిమాల్లో అత్యంత ప్రముఖ నటుల ఒకరిగా స్థిరపడడం జరిగింది. ఖాన్ తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, నాలుగు జాతీయ చలనచిత్ర అవార్డులు, అనేక అవార్డులను కూడా అందుకోవడం జరిగింది. అతను రెండు వేల మూడులో పద్మశ్రీ మరియు రెండు వేల పదిలో పద్మ భూషణ్ భారత ప్రభుత్వంచే సత్కరించబడ్డాడు. మరియు రెండు వేల పదిహేడులో చైనా ప్రభుత్వం నుండి గౌరవ బిరుదును కూడా అందుకోవడం జరిగింది. వావ్, ఆయన గురించి చదువుతుంటేనే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అమీర్ హుస్సేన్ ఖాన్ గారు, మీరు మంచి మంచి వైవిధ్యభరితమైన సినిమాల్లో కూడా నటించడం జరిగింది. మీ గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. మీ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ మరియు పిఎంసీ తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. రోహిత్ శెట్టి ఒక భారతీయ చలనచిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, స్టంట్ మ్యాన్, నిర్మాత మరియు టెలివిజన్ వ్యక్తి. అతను హిందీ సినిమాల్లో కూడా వర్క్ చేయడం జరిగింది. హిందీ సినిమా యొక్క ప్రముఖ దర్శకుడు. అతని సినిమాలు తరచుగా యాక్షన్, కామెడీ మరియు మసాలా చిత్రాల శైలిని మిళితం చేస్తూ ఉంటాయన్నమాట. ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
మరి my dear PMC ద్వారా ఎవరైనా ఎవరికైనా విషెస్ తెలియచేయాలి అనుకుంటే ఏం చేయాలి? నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్లకు కాల్ చేస్తే మా వాళ్ళు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ని తీసుకుందాం. హలో హలో హలో, లైన్లో ఉన్నారు, మాట్లాడండి. హలో హలో, వినిపిస్తోందా అండి? హలో, ఏదో సమ్ ఇష్యూ నడుస్తున్నట్టుంది. నా మరి హసీనా వాయిస్ అయితే బాగానే వినిపించింది, నా వాయిస్ కూడా తనకి బాగానే వినిపించింది. మరి నెక్స్ట్ ప్రకాశం గారి కాల్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు చేసిన కాల్ కానివ్వండి, సమ్ ఏదో డిస్టర్బెన్స్ నడుస్తున్నట్టుంది I think. Hello
Hi, good morning, శుభోదయం.
ప్రకాశం గారు, హ్యాపీ హోలీ. వినిపిస్తుందా నా వాయిస్?
బ్రహ్మాండంగా వినపడుతుంది ఇప్పుడు.
పోనీలేండి, నేను అనుకుంటున్నా అరే ప్రకాశం గారితో మాట్లాడలేదు, వాళ్ళ విషెస్ చెప్పలేదే అనుకుంటున్నా.
Wish happy Holi. Holi అంటే రంగులంటే నీ జీవితం రంగులమయం కావాలి.
Thank you, thank you so much. ఏంటి హోలీ గురించి మీ మాటల్లో?
హోలీ ఏం లేదు, ఒక సాంప్రదాయం, అందరు కలిసి ఉండడం, సర్వ మతాలు సర్వ కులాలు అందరూ కలిసి ఆడుకుంటాయి. ఇక్కడ కుల మత వైశ్యాలు లేకుండా ఉండడమే అది. అది అన్ని పిచ్చి పిచ్చి చేసేవాళ్ళే కానీ అంతకుముందు మేము అక్కడికి వెళ్ళి అడవికి వెళ్ళి ఆ పువ్వు ఉంటుంది, ఎర్ర పువ్వు పేరుది ఉంటుంది, దాన్ని రాత్రిపూటనే కషాయం చేసుకొని అది చల్లుకునేది. ఆరోగ్యానికి మంచిది, అది చర్మవ్యాధులు ఉన్నా పోతుంది. ఏదో పువ్వు అంటారు దాన్ని, ఎర్రగా బాగుంటుంది. ఉగాదికి దాన్ని పూజ చేస్తారు, దాంతో ఆడేది అంతే. ఒక సైకిల్ పంపు ఉండేది మన సైకిల్ షాప్లో, దాన్ని పీల్చి కొట్టేసేది, హాయిగా ఎంజాయ్ చేసేది. ఎవరినైనా రోడ్డు మీద రోడ్లు కొట్టేది, సరదాగా ఉండేది. డబ్బులు ఆడుకోవడం ఏం చేయకపోయేది, అదొక ఎంజాయ్మెంట్
భలే టెక్నిక్ చెప్పారే. ఓకే, సైకిల్ టైర్లో గాలి కొట్టే పంపుతో మీరు హోలీ ఆడుకునే వాళ్ళ?
ఉండేదమ్మా. మా సైకిల్ షాప్లో పంపులు ఉండేది. సైకిల్ పంచర్ అయితే పంపించి పంపేది ఫ్రీగా, మళ్ళీ తెచ్చి ఇవ్వాలి, అది దానికి కిరాయి లేదు.
ఓకే ఓకే, అదే దాంతో హోలీ ఆడేవాళ్ళ?
అవును, అందులో పెట్టి దాని ఆయిల్ అంతా తీసేసి అందులో పెట్టేది. ఇంకా ఇవి ఉండేది మన మేతల మధ్యలో ఉండేది. వాడు డబ్బులు ఉండగా ఈ సైకిల్ షాపుల్లో పట్టుకునేది, వాడు రెండు రోజుల ముందు క్లీన్ చేసి పెట్టుకునేది. అది చిన్నప్పుడు అనుభూతి. మరి పాట ఉందా?
పాడండి.
ఇది లవ్ సాంగ్ నాకు నచ్చింది. ఏదంటే గీతా గోవిందంలో అర్జున్ నుండి హీరోయిన్ ఎవరు బాగా నచ్చింది. What is love అని చెప్పాడు. తత్తుదిన్న తత్వచన తత్తుదిన్న తత్తుచన తరికద తననిక తననిక ఆనందం కలవని వలపుక ఎదలను కలపక మొదలిక మొదలిక మళ్ళీ అంత దూరమే ఇంకేం ఇంకేం కావాలి చాలే ఇది చాలే, నీకై నీవు వచ్చి వాలావే, ఇకపై తిరునాలే, గుడ్డలో నా వేగం పెంచావే, గుమ్మంలోకి హోలీ తెచ్చావే, నీవు పక్కనుంటే ఎంతోనేమోనే, నాకు ఒక్కో గంట ఒక్కో జన్మ మళ్ళీ మళ్ళీ పుట్టి చస్తున్నవే, ఇంకేం కావాలి ఇంకేం కావాలి, చాలే ఇది చాలే, నీకు నువ్వు వచ్చి వాలవే, ఊహలకు దొరకని సొగస, ఊపిరిని వదలని గొలుస, నీకు ముడి పడినది తెలుసా, మనసున గతి కొస, నీ కన్నుల మెరుపుల వరస, రేపినది వయసున రభస, నా చిలిపి కలలకు బహుశా ఇది వెలుకుల దశ, నీ ఎదుట నిలబడు చనువే వీస, అందుకోని గగనపు కొనల చూసా, ఇంకేం కావాలి ఇంకేం కావాలి, చాలే చాలే నా ఒడిలో నీవే వచ్చి వాడాలి.
నాకొక్కో జన్మ ఇకపై రభస ఇది చాలే.
అంటే ఒక ప్రేయసి తనకు తాను వస్తే ఆ పొందిన అనుభూతిని కవిలో చాలా బాగా కవి వాడిన వాళ్ళు ఎవరు కానీ నచ్చిన పాట ప్రాక్టీస్ చేస్తే కాలే, కానీ పాడాలనిపించింది పాడుతుంది.
అనిపించడమే పెద్ద విషయం అండి, గొప్ప విషయం అసలు.
యూత్ సాంగ్స్ అంటే నాకు ఇష్టమే. ఇంకా అన్ని
ఇక నుంచి యూత్ సాంగ్స్ రావాలని కోరుకుంటున్నాను నేను.
ఆ పాడతాను. పవన్ కళ్యాణ్ ఆడవారి మాటలు అబ్బాయి
ఓకే, వెయిటింగ్ అయితే రేపటి ఎపిసోడ్ కోసం.
అన్ని ఉన్నాయి, సెలెక్ట్ చేస్తున్నా.
ఓకే అండి, ఈలోపు ప్రాక్టీస్ చేయండి, రేపటి ఎపిసోడ్లో పాడుదురు కానీ.
తప్పకుండా అమ్మా, welcome.
Thank you, thank you so much అండి. సో ఈరోజు హోలీ జరుపుకుంటున్న వాళ్ళందరికీ అండ్ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్ ఏదైనా సరే హ్యాపీగా మూమెంట్ని ఎంజాయ్ చేసే వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear P M C తరపు నుండి బెస్ట్ విషెస్. మరి నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. హలో హలో, ఓకే, కాల్స్ తీసుకునే ముందు విషెస్లోకి వెళ్ళిపోదాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న బెంగళూరుకి చెందిన సాని అనురాధ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Anuradha గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన శ్రీనివాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శ్రీనివాస్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు శ్రీ వీరాంజనేయ పిరమిడ్ ధ్యాన కేంద్రం బంధుమిత్రులు మరియు పిఎంసి. సాంబశివరావు గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, అదేవిధంగా శ్రీ వీరాంజనేయ పిరమిడ్ ధ్యాన కేంద్ర బంధుమిత్రులు మరియు పిఎంసి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది వాళ్ళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. Take care, bye.